AV NEWS కి స్వాగతం. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలో గిరిజనుల ఆరాధ్య దైవమైన శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతిని గిరిజన నాయకుడైన మాలతి సురేష్ బాబు ఆధ్వర్యంలో కేంద్రంలోని స్థానిక శ్రీ వెంకటేశ్వర వొకేషనల్ కళాశాల ఆవరణంలో ఏర్పాటు చేసిన సేవాలాల్ మహారాజ్ చిత్రపటానికి మానుకోట జిల్లా వైద్యాధికారి గుండాల మురళీధర్ గిరిజనులతో కలిసి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా గిరిజన నాయకులు సంయుక్తంగా మాట్లాడారు. బంజారాల ఆరాధ్య దైవం, పద్నాలుగు కోట్ల బంజారా ప్రజల ఆదర్శప్రాయుడు, బంజారా జాతిని జాగృతం చేసిన వీరసూర్ బ్రహ్మచారి సద్గురు శ్రీ సేవాలాల్ మహారాజ్ రెండు వందల ఎనభై ఆరవ జయంతిని పురస్కరించుకుని శ్రీ వెంకటేశ్వర వొకేషనల్ జూనియర్ కళాశాల నుండి గాంధీ చౌరస్తా మీదుగా స్థానిక బస్టాండ్ వరకు గిరిజనులతో కలిసి మహర్యాలని చేపట్టడం జరిగిందని తెలుపుతూ గిరిజనుల సాంప్రదాయం సంస్కృతుల్ని ప్రపంచానికి తెలియజేసిన మహనీయుడు సేవాలాల్ మహారాజ్ అని కొనియాడుతూ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు సేవాలాల్ మహారాజ్ జయంతి సందర్భంగా సెలవును ప్రకటించకపోవడంతో యావత్ బంజారా ప్రజల్ని అవమానపరిచినట్లవుతుందని ఆరోపిస్తూ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఇప్పటికైనా సేవాలాల్ మహారాజ్ చరిత్రను పాఠ్యపుస్తకాల్లో చేర్చి గిరిజన ప్రజల్ని గౌరవించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో గిరిజన నాయకులు, సోదర సోదరిమణులు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతి రెండు వందల ఎనభై ఆరో జయంతిని బంజారా ఆరాధ్య దైవమైన సేవాలాల్ మహారాజ్ జయంతిని విజయవంతంగా మొత్తం భారతదేశం ప్రపంచ స్థాయిలో ఈ జాతి మొత్తం విజయ బ్రహ్మాండంగా జరుపుకుంటుంది. ముఖ్యంగా ఈ జాతి ఈ దేశానికి ఎంతో సేవ చేసి కాంట్రిబ్యూషన్ అంటే సేవ చేసింది. ఈ జాతి కోసం సంత్ సేవాలాల్ మహారాజ్ ఎన్నో త్యాగాలు చేసినారు. ఆ రోజున జాతి చాలా బానిసత్వంగా అనేకమైన దేశ విదేశాలు అంతర్గతంగా దాడులు జరుగుతున్న దాడులను ఎదుర్కొని జాతిని ముక్త సమైక్యం చేసి ఆ జా దాడిని ఎదుర్కొని జా జాతిని చైతన్యపరిచి అన్ని రంగాల లోపల జాతిని నిలదొక్కునే విధంగా చాలా చైతన్యవంతంగా జాతిని ముందుకు తీసుకుపోయినాడు. ఆ జా ఆ సందర్భంగా ఈ జాతి రాబోయే కాలంలో చైతన్యవంతంగా ఉండాలంటే జాతి ఒక తాటిపైన ఒకే భాష ఒకే పద్ధతి పైన నడవాలి. జాతి సంస్కృతిని రక్షించాలంటే జాతి నశించకుండా ఉండాలి. అంటే జాతి నశించకుండా ఉండాలంటే జాతి సంస్కృతి జీవనాధారం అని సంత్ సేవాలాల్ మహారాజ్ అన్నాడు. భాష కానీ సంస్కృతి కానీ ఈ జాతి
ఏర్పడినప్పటి నుంచి సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతిని జరుపుకోవాలని చెప్పేసి ఆనాటి ప్రభుత్వం వెలికితీసింది. ఈనాటి ప్రభుత్వం కూడా ఒక ఒక స్టెప్ ముందేసి ఈ రాష్ట్ర పండగగా జరుపుకోవాలని చెప్పేసి మేము చాలా రోజుల నుంచి డిమాండ్ చేస్తున్నాము. ఈ పండగని ఇట్లనే కొనసాగించేసి మంచి కార్యక్రమాలకి మాకు సహకరించాలని గవర్నమెంట్ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా రాష్ట్ర ప్రదం రాష్ట్ర ప్రజలలో ఉన్నటువంటి అయోమయాన్ని తొలగించేసి టెన్ పర్సెంట్ ఉన్నటువంటి రిజర్వేషన్ కూడా సాధించాలని సంత్ సేవాలాల్ అనే ఒక పెద్ద గొప్ప నాయకుడు కాదు, దైవము, మేము దైవంగా భావిస్తున్నాం. ఈ నూట యాభై కోట్ల జనాభాలలో మేము దగ్గర దగ్గర ఒక ముప్పై ఐదు నుంచి నలభై కోట్ల దగ్గరలో చేరుకోబోతున్నాం. ఈ రిజర్వేషన్లు అమలు చేస్తే కూడా మా విద్యార్థులు కూడా ఉద్యోగ అవకాశాలు పొందుతారని, సంత్ సేవాలాల్ మార్గంలో ప్రజలు సంతోషంగా ఉండాలని, సేవ మార్గం చూపాలని చెప్పేసి కోరడం జరుగుతుంది. సంత్ సేవాలాల్ ఓన్లీ ఒక మతం కాదు, ఒక కులం కాదు, ఒక వ్యక్తి కాదు. సంత్ సేవాలాల్ అనేది ఒక ప్రజల వ్యక్తి, ప్రజల శక్తి, ప్రజలను చైతన్యం చేసేటువంటి ఒక మార్గము, దైవ మార్గము. అదేవిధంగా ఈ భోగ్ బండారు కార్యక్రమం అనేది మా గిరిజనులను ఏ పండుగలు చేసినా, ఏ పెళ్ళిళ్ళు చేసినా, ఏ ఏ సంబంధించినట్టు చిన్నపాటి కార్యక్రమాలు చేసినా మొదటగా మేము ఒక దైవ నైవేద్యం పెట్టేసి కార్యక్రమాలు మొదలు పెడతాం. ఈ గొప్ప గొప్ప సంస్కృతి మొన్న మోడీ గారు కూడా మా భాషలో మాట్లాడినందుకు సంతోషంగా భావిస్తున్నాము. అదేవిధంగా సంత్ సేవాలాల్ మహారాజ్ యొక్క గొప్పతనాన్ని పాఠ్య పుస్తకాల్లో కూడా చేర్చాలని మేము కోరడం జరుగుతుంది. మా జాతిని ముందుకు తీసుకెళ్లాలంటే, జాతి మనుగడ సాగించాలంటే ప్రతి ఇంటికి, ప్రతి ఇంట్లో నుంచి ఉన్నటువంటి గిరిజనులు మన భాషలో పిల్లల్ని చదువుకే భాష నేర్పాలని చెప్పేసి కోరడం జరుగుతుంది.
आज हमार जाते ने सेवालाल महाराज देवेर देवेर लेखा एक बात एक जात एक साथ। आज कतिको गामे में अడవి రజనే సేన ఏకం करतानी स्वतंत्र आयकोर जे आगे थी भारत देश में ब्रिटिश परिपालना काल में मार जाते ने से एकताटी पर रेतानी ने नायकी करतानी ये जाते में उदार सेवालाल महाराज कौन राष्ट्र में ఏర్పడే तो वो वो राष्ट्र में ने ये गोरे యొక్క ఓటెత్తి वो महाराज किదో जे साथी थी वो యొక్క రాజ్యం ఏర్పడచ్చు. కాబట్టి కానీ ఆ జాతి మొత్తం కూడా ఏక తాటిపై రేతాని అవలా సేవాలాల్ మహారాజ్ యొక్క వారసత్వాన్ని సే మొత్తం కూడా ఎక్కద వేతాని ఈ రాజ్యమైన పరిపాలించిన అందరూ కూడా సుఖశాంతం రేణుకన్ వారి యొక్క వాటేమా హం సేవన్ చాలచకన్ మనస్ఫూర్తిగా కేరోజు.
ఈరోజు సేవాలాల్ జయంతి ఉత్సవ కమిటీ తొర్రూరు ఆధ్వర్యంలో భారీ ఎత్తున స్థానిక పట్టణ కేంద్రంలోని మరి శ్రీ వెంకటేశ్వర వొకేషనల్ జూనియర్ కళాశాల వద్ద సంత్ శ్రీ బాల బ్రహ్మచారి ఇవాళ సేవాలాల్ మహారాజ్ గారి జన్మదిన సందర్భంగా శోభాయాత్రను ఇవాళ బంజారాలు అందరూ తండోపతండాలుగా వచ్చి ఇవాళ ఘనంగా శోభాయాత్రను నిర్వహించుకుంటా ఉన్నారు. కానీ ప్రభుత్వాలు మాత్రం బంజారాల సమస్యలను మాత్రం ఏ విధంగా పట్టించుకోవట్లేదు. ఇవాళ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇవాళ బంజార్ ఇరవై లక్షల జన ఇరవై నుండి నలభై లక్షలు ఉన్న జనాభా ఇవాళ బంజారా జాతి ఇవాళ ప్రభుత్వ సెలవు దినంగా ప్రకటించకుండా ఇవాళ ఈ జాతిని తీవ్ర అసహనానికి గురి చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ జాతి గుర్తుపెట్టుకుంటుంది, ఈ ప్రభుత్వాన్ని గుర్తుపెట్టుకుంటుంది, రాబోయే రోజుల్లో ఎక్కడికక్కడ నిలదీస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మిత్రులారా, ఇంకోటి గమనించాలా, బంజారా జాతి అనేది ఒక సేవాలాల్ మహారాజ్గా పరిమితం కాలేదు. ఈ దేశ అవసరాల కోసం, ఈ దేశానికి కావాల్సిన వనరుల కోసం ఆనాడు బాటలు వేసింది, రోడ్లు వేసింది, పార్లమెంట్ భవనాలకు లఖీషా బంజారా భూములు వంచిండు. ఇవాళ త్యాగాలకు తండాలకు తండాలు త్యాగం చేసిర్రు. కానీ ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం తండాలకు తండాలు మొత్తం ఊడబికిచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నది. ఇవాళ బంజారాలందరూ ఒకటి కాబోతున్నారు. ఇవాళ సేవాలాల్ జయంతి సందర్భంగా రేపు రాబోయే రోజుల్లో బంజా ఏదైతే సేవాలాల్ మహారాజ్ కలలు కన్నా లాల్ కోట మీద, ఇవాళ ఎర్ర కోట మీద కానీ, గోల్కొండ కోట మీద కానీ ఇవాళ తెలుపు జెండాను ఎగరేసి ఇవాళ బంజారాల రాజ్యం స్థాపిస్తామని కూడా చెప్పిన మాటలు యాది చేస్తా ఉన్నా. ఇవాళ బంజారాల రాజ్య స్థాపన కోసం బంజారాలందరూ.